బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా gongurapappu వండానండి. చాలా బాగుంటుంది. గోంగూర పప్పులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా gongurapappu అలాగే కొంచెం టమోటో పచ్చడి గొట్టాలండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం అండి. ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, చెప్తారా?
అడుగు, అడుగుతూ ఉంటావుగా నువ్వు.
<laughs> అడుగుతూ ఉంటాలండి. ఏంటంటే ఈరోజు క్వశ్చను, ఎంఆర్ఐ స్కానింగ్ పూర్తి నిర్వచనం ఏంటి? What is the full form of MRI?
MRI scanning పూర్తి నిర్వచనము?
అవునండి.
నేను ఎక్కడ వినలేదు దీని గురించి. ఐడియా లేదు.
వినలేదా? ఆలోచన చేయండి. ఏమండి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కమెంట్ చేయండి.